Hi, welcome to Padmavathi Collections. ఈరోజు నేను చూపించే sarees కంచి కాటన్ శారీస్, జ్యూట్ టస్సర్ plus crush tissue sarees చూపిస్తానండి. మీకు అందులో ఏదైనా saree నచ్చితే నా పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి వాట్సాప్ చేసేయండి, స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ప్లీజ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు చూపించబోయే sarees క్రష్ టిష్యూ అండి. మార్కెట్లో ఇప్పుడు ఫుల్ ట్రెండింగ్ ఉన్న sarees. ఇది ప్లెయిన్ వస్తుందండి, saree మొత్తం ప్లెయిన్. saree ప్లెయిన్ వచ్చేసి బ్లౌజ్ మాత్రం ఫ్యాన్సీ బ్లౌజ్ వస్తుంది. ఫ్లోరల్ ప్రింట్ బ్లౌజ్ వచ్చేసి మధ్యలో సీక్వెన్స్ వస్తుంది, సీక్వెన్స్ వస్తుంది. దీనికి క్రీమ్ వైట్ బ్లౌజ్. దీని ప్రైస్ వచ్చేసి సిక్స్టీన్ ఫిఫ్టీ. ఇందులో కలర్స్ చూపిస్తాను. ఇది కాపర్ కలర్ అండి, green, price sixteen fifty. Maroon, yellow, pink, price sixteen fifty. Next sarees వచ్చేసి ఇప్పుడు నేను కట్టుకున్నా కదా, ఇందులో జ్యూట్ టస్సర్ అండి. ఇందులో కలర్స్ చూపిస్తాను నేను మీకు. బార్డర్ వచ్చేసి బ్లౌజ్ వచ్చేసి పళ్ళు బార్డర్ ఉంది కదా, ఈ బార్డర్ కలర్ బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది. నేను వేరే వేసుకున్నాను, మీకు ఇంకో శారీలో చూపిస్తాను. ఇది saree వచ్చేసి మొత్తం ఫ్లోరల్ ప్రింట్ వస్తుంది, సెల్ఫ్ వీవింగ్ వస్తుంది. ఇది సెల్ఫ్ ప్రింట్. మీకు శారీలో మొత్తం ప్రింట్ అండి, ఇది వీవింగ్ కాదు. ఎక్కడ గుచ్చుకోవడం అలాంటిది ఉండదు. చాలా లైట్ వెయిట్ ఉంటుంది saree, కంఫర్టబుల్ ఫ్యాబ్రిక్. పళ్ళు ఇది కంటిన్యూ వస్తుంది, పెద్ద ఫ్లవర్స్ వస్తుంది. Blouse plain border. దీని ప్రైస్ సిక్స్టీన్ ఫిఫ్టీ. ఇందులో కలర్స్ చూపిస్తాను. ఇది సేమ్ అందులోనే ఇంకొక కలర్, ఇది ఇంకొక కలర్, మెరూన్. పళ్ళు, blouse same ash colour, border colour blouse. Blouse price sixteen fifty. గీచా తస్సర్. Next item వచ్చేసి కంచి కాటన్ చూపిస్తారండి. కంచి కాటన్లో డిఫరెంట్ బార్డర్స్, డిఫరెంట్ బూటీస్ చూపిస్తాను. ఇది వచ్చేసి వితౌట్ బ్లౌజ్ అండి. కంచి కాటన్లో మీకు ప్లెయిన్ వచ్చి గ్యాప్ బార్డర్ వస్తుంది, బ్లూకి బ్లూ. దీని ప్రైస్ థౌజండ్ ఫిఫ్టీ. ఇది black, black navy blue, sorry navy blue. ఇది బ్లూ.
గ్రీన్కి గ్రీన్ బార్డర్ ప్లెయిన్. ఇది వితౌట్ బ్లౌజ్ అండి, ఇప్పుడు చూపించేసి వితౌట్ బ్లౌజ్ థౌజండ్ ఫిఫ్టీ. మెంతి కలర్కి స్నఫ్ కలర్, యాష్కి మెరూన్, మస్టర్డ్ ఎల్లోకి మెరూన్ బార్డర్. నెక్స్ట్ వచ్చేసి కంచి కాటన్లోనే నెక్స్ట్ వెరైటీ చూపిస్తానండి. ఇది విత్ బ్లౌజ్ saree. Saree మొత్తం ఇలా బ్లూ బూటీ వచ్చి గ్యాప్ బార్డర్ వస్తుంది, పైన చిన్న టెంపుల్ బార్డర్ వస్తుంది. మీకు పళ్ళు వచ్చేసి ప్రతి శారీకి ఇలా లైన్స్ వచ్చి బూటీ వస్తుంది పళ్ళు. బ్లౌజ్ రన్నింగ్ బ్లౌజ్ అండి, కంచి కాటన్. మీకు దీని ప్రైస్ థర్టీన్ ఫిఫ్టీ. మస్టర్డ్ ఎల్లోకి పింక్ బార్డర్. ఇందులో కలర్స్ చూపిస్తాను. గ్రీన్కి green, thirteen fifty Kanchi cotton with blouse sarees ఇవన్నీ. జామున్ కలర్. ఇది నెక్స్ట్ కొంచెం బార్డర్ చేంజ్ అండి, same price with blouse, running blouse వస్తుంది, పళ్ళు లైన్స్ వస్తుంది, బూటీ బ్లూకి బ్లూ కలర్. ఇది కూడా థర్టీన్ ఫిఫ్టీ. యాష్కి బ్లూ కలర్, ఇక్కడ లైన్స్ బార్డర్ వచ్చి ఇక్కడ చిన్న టెంపుల్ మల్టీ రెండు కలర్లతోటి టెంపుల్ బార్డర్ వస్తుంది. మీకు ఏదైనా saree నచ్చితే పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. మన దగ్గర sarees వచ్చేసి మీకు ఫైవ్ హండ్రెడ్ నుంచి ట్వంటీ ఫైవ్ థౌజండ్ వరకు ఆల్ వెరైటీస్ sarees ఉంటాయండి. పట్టు, fancy, all running variety sarees మొత్తం ఉంటాయి మన దగ్గర. గద్వాలు, నారాయణపేట, కంచిపట్టు, మీకు మార్కెట్లో ట్రెండింగ్ ఉన్న అన్ని sarees మీకు అవైలబుల్ ఉంటాయి. ఇదొకటి మస్టర్డ్ ఎల్లో, నెక్స్ట్ పింక్ కలర్కి Rama green border, brown colour. దీంట్లోనే నెక్స్ట్ ఇంకో కలర్, ఇంకో డిజైన్ అండి ఇది. ఇది వచ్చేసి గంగా జమున బార్డర్ అంటారు. పైన ఒక బార్డర్ వస్తుంది మీకు, కింద ఒక బార్డర్ వస్తుంది. saree మొత్తం ఇలా బూటీ వస్తుంది. పైన ఈ కలర్ రెండు కలర్ల బార్డర్ వస్తుంది. దీన్ని గంగా జమున బార్డర్ అంటారండి. పళ్ళు same as it is lines పళ్ళు, బ్లౌజ్ రన్నింగ్ వస్తుంది. దీని ప్రైస్ కూడా థర్టీన్ ఫిఫ్టీ. ఇది ఒక కలర్, పైన బ్లూ వస్తుంది, కింద పింక్. ఇది బ్రౌన్, రామా గ్రీన్ వచ్చి కింది ఇది ఒక colour. Blouse running blouse, price thirteen fifty. Kanchi cotton sarees.
మీకు ఏ saree అయినా, ఎన్ని saree ఏదైనా saree నచ్చితే మీకు స్క్రీన్ షాట్ తీసి పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి వాట్సాప్ చేయండి, నేను డీటెయిల్స్ చెప్తాను. షిప్పింగ్ వచ్చేసి ఏపీ ఎయిటీ, తెలంగాణ సిక్స్టీ రూపీస్ అండి. మీకు ఏ saree నచ్చినా అని వాట్సాప్ చేయండి. కంచి కాటన్ శారీస్, double colour border, Ganga Jamuna border, మొత్తం బూటీ వచ్చి రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. ప్రైస్ వచ్చేసి థర్టీన్ ఫిఫ్టీ. ఈరోజు నేను చూపించిన sarees అన్నీ నచ్చాయని అనుకుంటున్నాను. Please like, share, subscribe my channel. మీకు ఏదైనా saree నచ్చితే నా పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. Thank you.